సాయినాథుని కథా శ్రవణంతో మా జన్మ పావనమైనది. మానవ జీవన సాఫల్యానికి ఆ మహాత్ముడు తెలిపిన సాధనలు ఏవి? మానవుడు సుఖశాంతులతో జీవించుటకు ఆయన తెలిపిన బోధలు ఏవో తెల్పమని వినయంగా ప్రార్థించిరి. సోమదేవస్వామి అప్పుడు వారితో ఇట్లు తెలిపెను: నాయనలారా, ఆ మహాత్ముని బోధనలు సరళమైనవి, అందరం ఆచరించదగినవి.
చిన్నపోని టైం అయిపోయింది.
కఠిన సాధనలు గాని ఉపవాసాలు గాని చేయమని వారు బోధించలేదు.
ఉంది.
సాయి అని పిలిస్తే వారు ఓయి అని పలుకుతారు. ఏ పనిలో ఉన్నా నిరంతరం సాయి సాయి అని స్మరి ఆయన వెంట ఉండి కాపాడును. నిరంతరం ఆయన కథలు వినుచూ ఉన్న అవిద్య తొలగిపోవును, ధర్మ మార్గం కనిపించును, ఆత్మజ్ఞానం సిద్ధించును. ఇక ఆయన సర్వమానవ శ్రేయస్సుకై కొన్ని అమృతతుల్యమైన వాక్కులు బోధించిరి. మానవులు ఇహపర అనగా భౌతికంగాను ఆధ్యాత్మికంగాను మంచి స్థితిని పొందుటకు ప్రయత్నించాలి. గురువు యొక్క మార్గదర్శనం ఉన్నవారు దీనిని సులభంగా సాధించగలరు. ఎవరికేది మంచిదో అది వారి వద్ద ఉన్నదని తెలుసుకొనుము. అదే గురువు తనకు అనుగ్రహించినదని తృప్తితో ఉండుము. ఏ విషయంలోనూ ఇతరులతో పోటీ పెట్టుకోకు. ఇతరులతో పోటీ వల్లనే బాధ, దాని నుండి అసూయ, ద్వేషం, కోపం మొదలగు లక్షణాలు కలిగి మనల్ని పతనం చేయును. నీ వృద్ధి కొరకు, నీ మేలు కొరకు ప్రయత్నించుము. అభివృద్ధి లేనిచో జీవితమునకు అర్థం ఉండదు. నీ తోటి వారికి నీకు చేతనైనంత నిస్వార్థంగా సాయం చేయుము. దీని వలన ప్రేమ, త్యాగం, ధైర్యం వంటి గుణాలు పెంపొంది మనసుకు శాంతిని ప్రసాదించును. శ్రద్ధ, ఓర్పు అను రెండు లక్షణాలను అలవరుచుకొన్నచో జీవితం ఆనందంగా సాగును. హేమాడ్ పంత్ అనునతని కథ ఈ విషయాల్ని వివరిస్తుంది. హేమాడ్ పంత్ ప్రభుత్వ ఉద్యోగం చేసి పదవీ విరమణ పొందెను. తన పెన్షన్ డబ్బుతో సమాజంలో గౌరవంగా బతకలేను అనుకొనెను. దీనికి కారణం ఇతరులతో పోలికయే. తనకు పెన్షన్ వస్తున్నా మరొక ఉద్యోగం కోసం ఆతృత పడెను. బాబా ఆశీర్వాదంతో అతనికి మరో ఉద్యోగం దొరికెను. కానీ బాబా బోధలు అతనిని మార్చివేసెను. లభించిన దానితో తృప్తితో జీవించాలని గ్రహించెను. అందుచే ఆ ఉద్యోగంను కూడా మానివేసి తన పెన్షన్తో తృప్తి పడుతూ బాబా సేవలో శేష జీవితంను గడిపెను. ఆధ్యాత్మిక విషయంలో సైతం పోటీ పనికిరాదు. పోలిక ఎప్పుడూ దుఃఖాన్నే ఇస్తుంది. ఒకనాడు హేమాడ్ పంత్ ఆనందంతో బాబాగారి పాదాలు నొక్కుతూ ఉండెను.
పుస్తకం ఏం కాదు.
అప్పుడు సాటే అనే భక్తుడు అక్కడికి వచ్చెను. అతను బాబాతో తాను గురుచరిత్ర ఒక వారం పారాయణ చేయగా బాబావారు తనకు కలలో కనిపించి ఆశీర్వదించారని తెలిపెను.
బాబాగారు అతనితో మరోసారి ఆ గ్రంథమును పారాయణ చేయమని చెప్పెను. ఇదంతా గమనించిన హేమాడ్ పంత్ మనసు వికలమయ్యెను. ఎంతో కాలంగా తాను బాబాకు సేవ చేస్తున్నప్పటికీ తనకు ఇటువంటి అనుభవం ఏదీ కలుగలేదు కదా అని బాధపడెను. దీనికి కారణం పోలికయే. వెంటనే బాబాగారు హేమాడ్ పంతును శ్యామ వద్దకు వెళ్ళి కొద్దిసేపు మాట్లాడి రమ్మని శ్యామ ఇంటికి పంపెను. హేమాడ్ పంత్ శ్యామ వద్దకు వెళ్ళెను. శ్యామ గారు హేమాడ్ పంత్తో, సాయిబాబా మార్గం విశిష్టమైనది. ప్రతి ఒక్కరిని వారి పాత్రతను బట్టి అనుగ్రహించును. మనం పక్కవారితో పోల్చుకొని బాధపడవలసిన పని లేదు. మనం బాబాపై దృఢమైన విశ్వాసం కలిగి ఉండాలి. సాయి యొక్క నిరాకార తేజో రూపాన్ని నిరంతరం ధ్యానించాలి. అది మనకు సాధ్యం కానిచో సాయిబాబా వారి రూపాన్ని నిత్యము ధ్యానించాలి. తద్వారా మనం ఆత్మస్థితిని పొంది అనంత సాయితత్వంలో ఐక్యతను పొందగలము. ఇదే జీవన్ముక్తి. ఈ విషయాలన్నీ సాయిబాబా వారే స్వయంగా రాధాబాయ్ అను వృద్ధ భక్తురాలికి తెలుపనని పలికెను. ఈ మాటలు విన్న హేమాడ్ పంత్ ఆనందభరితుడయ్యెను. బాబాపై దృఢమైన నమ్మకం ఏర్పరచుకొనెను. సర్వస్వ శరణాగత భావనను పెంపొందించుకొనెను. బాబా అతనిని అనుగ్రహించెను. అతను సాయినాథుని అనుమతితో శ్రీ సాయి సచ్చరిత్రమును రచించున్నారు. శ్రీ సాయి సచ్చరిత్రము కోట్లాది భక్తులను మంచి మార్గంలో నడుపగలదు. ఇలా సాయిని నమ్మిన వారు ఇహపర శ్రేయస్సులు పొంది సుఖశాంతులతో జీవిస్తూ ఉన్నారనేది నిశ్చయం. సోమదేవస్వామి శిష్యులతో, ఎవరైతే సాయి సత్య వ్రతమును శ్రద్ధాభక్తులతో ఆచరించెదరో వారి సకల కష్టములు, రోగ బాధలు తొలగిపోవును. సకల సంపదలు, ఆరోగ్యం చేకూరును. వారి మనస్సులోని కోరికలు నెరవేరునని తెలిపి ముగించెను. అంతట శిష్యులందరూ వారితో ఆనందంతో సాయినాథ మహారాజుకు జై అంటూ జయ జయ ధ్వానాలు చేసిరి. భక్తితో సాయినాథునికి నమస్కరించి సాయిదేవుని తీర్థ ప్రసాదములు స్వీకరించి సంతృప్త మనస్కులై తమ కుటీరములకు చేరుకొనిరి. శ్రీ సాయినాథుని ప్రబోధామృతం అను పంచమాధ్యాయం సంపూర్ణం. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
సాయి. శ్రీ
సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై.
అఖిలాండ కోటి
బ్రహ్మాండ నాయక
రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की ద్వారకామాయి की దుని మాతా की
జై. జై. జై.